హాయ్ అండి, అందరికీ నమస్తే. ఏంటి Mee Polluru Ammayi ఎక్కడో బంతి తోటలో ఉంది అనుకుంటున్నారా? నిజంగానేనండి బాబు, అలాగే ఉంది అసలు. ఇది ఎక్కడో కాదు, మా ఇంటి పక్కనేనంటే. ఇన్ని రోజుల పాటు నేను ఎలా మిస్ అయ్యానా అని నేను అనుకుంటున్నాను. నార్మల్గా అయితే పువ్వుల కోసమని నేను వెళ్ళానండి. వెళ్ళి చూసేటప్పటికి ఎన్ని బంతి చెట్లండి. అందరూ కూడా ఒక ఐదారు పెంచుతారు, కానీ ఈవిడ ఒక మొత్తం అంతా కూడా ఈ బంతి చెట్లతోనే నింపేసిందండి. ఫుల్గా పువ్వులండి అసలు. చాలా వరకు ఇంకా కోస్తారంట, చెట్లు కూడా బరువుకు వంగిపోతున్నాయి, అంతగానం పూసేయండి. నేను ఫస్ట్ టైం ఇలా దగ్గర నుంచి చూడటం. ఇక్కడైతే ఈవిడ నా కోసం పువ్వులు కోస్తున్నారండి. ఈవిడేనండి మొక్కలన్నీ వేసింది. అసలు చాలా మొక్కలు పెంచుతారండి ఇంట్రెస్ట్గా. ఇలా మొక్కలు పెంచి పువ్వులను అయితే దేవుడి గుళ్ళకి ఇవ్వడం చాలా గ్రేట్ అండి. మీలో ఎవరైనా అలాంటి వాళ్ళు ఉంటే మాత్రం కామెంట్ సెక్షన్లో అయితే ఒక కామెంట్ చేసేయండి. అలాగే ఈ బంతి పూల తోట వనంలో ఉన్నంతసేపు కూడా నాకు బయటికి వెళ్ళబుద్ధి అవ్వలేదండి, అంత బాగుంది. ప్రశాంతంగా హ్యాపీగా ఫీల్ అయ్యానండి. Thank you for watching. Bye bye.